Mister Adhuri Innareddy Garu, founder and chairman of Cyber Help, on the dais.
Hi అండి. సో ఆ, మాది ఒక N G O, cyber help initiation foundation అని చెప్పేసి అని ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ నేను బేసిక్గా జర్నలిస్ట్ని. ఇంతకుముందు వచ్చిన డిపార్ట్మెంట్ కూడా నేను తీసుకొచ్చాను. సో ప్రస్తుతం మీరందరూ ఎంత కామ్గా ఉన్నా కూడా ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సిచ్యువేషన్లో సైబర్ క్రైమ్ అటాక్కి ఇబ్బంది పడ్డ వాళ్ళే, అవునా కాదా? హలో, ఇబ్బంది పడలేదా దేంతోటి? మీరు కానీ మీ రిలేషన్స్ కానీ? మీరందరూ ఆన్లైన్లో ఉంటారు, అందరినీ నమ్ముతారు, కానీ మీరు ఎవరు మోసపోలేదా? ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కానీ, ఇన్స్టాగ్రామ్లో హెరాస్మెంట్లు కానీ క్వైట్ న్యాచురల్. సో ఇప్పుడు ఎలా ఎలా ఉంటారు మీరు? ఆ, మీకు ఏదైనా ఇబ్బంది కలిగింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, వెళ్ళాలంటే భయపడతారు. ఆ ఎందుకులేండి, అనవసరంగా బయట వాళ్ళు తెలిస్తే బాగోదు అని. కానీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేరు. వాళ్ళ హెరాస్మెంట్ మీరు ఆన్లైన్లో ఉండడానికి అవసరం అంటే it's me profession అది. సో పది మందిని గ్యాదర్ చేయాలి, పది మందితో మీరు ఇంటరాక్ట్ అవ్వాలి అంటే డెఫినెట్గా మీరు ఆన్ ఆన్లైన్లోనే మీరు బిజినెస్ నడుస్తూ ఉంటుంది. అంటే ఆఫ్లైన్లో కూడా మీరు ఉంటుంది, బట్ ఆన్లైన్లో ఎక్కువ ఉంటారు మీరు, అంటే ఎక్కువ మందిని రీచ్ అవ్వడానికి. సో మరి ఇట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి? సో ఆ నేపథ్యంలోనే మేమందరం కలిసి ఒక ఎన్జిఓ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ దీంట్లో ప్రధానంగా మా ఉద్దేశం ఏంటంటే డిపార్ట్మెంట్కి పబ్లిక్కి మీడియేటర్గా, అంటే మాదొక ఎన్జిఓ ఆర్గనైజేషను. మీకు ఏదన్నా ఆన్లైన్లో ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, హెరాస్మెంటు, బ్లాక్మెయిలు, తర్వాత థ్రెటనింగు, ఇన్ కేస్ మీకు ఎవరన్నా ఇన్స్టాగ్రామ్లో హెరాస్ చేస్తున్నారు అనుకోండి, మీకు మా డీటెయిల్స్ మొత్తం మన వంశీ గారు ఇస్తారు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనం ట్రాక్ చేస్తాం ఇమ్మీడియట్గా. వాడు ఎక్కడున్నా కానీ పట్టేసుకుంటాం. సో ఇప్పుడు ఎలా ఉందంటే ఒక మెసేజ్ పంపిస్తారు మీకు. సో ఆ, మంచిగా మాట్లాడుతున్నారు అని చెప్పి మీరు మీరు పర్సనల్ డీటెయిల్స్ షేర్ చేస్తారు, ఫోటోలు షేర్ చేస్తారు. Then కొంచెం లీనియన్స్ తీసుకుంటాడు, పోనీలే మనకి ఏదైనా ఉపయోగపడతా లేదా కొంచెం మీరు కూడా కొంచెం ఆ, పర్లేదని వదిలేస్తారు. దాన్ని ఛాన్స్ తీసుకొని ఇంకో ఫర్దర్ స్టెప్ వేసుకొని మీ ఫొటోస్ బ్లా అంటే పర్సనల్ ఫొటోస్ తీసుకుని బ్లాక్మెయిల్ చేయడము, కొంచెం ఇంకా కొంచెం ఒక ఫ- ఒక స్టెప్ ముందుకేసి మీతో ఇష్టం వచ్చిన మాట్లాడటం. అప్పుడు మీరేం చేయాలి? ఆ ఏముందిలే చిన్న ఇష్యూ కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తారా, లేకపోతే అతను బ్లాక్ చేస్తారా? బ్లాక్ చేస్తే బ్లాక్ చేస్తే మళ్ళీ ఇంకో ఐడితో వస్తాడు. మీకు తెలుసో తెలియదో చాలామంది బయటపడట్లేదు. నైంటీ పర్సెంట్ ఉమెన్ ఖచ్చితంగా ఏదో ఒక సైబర్ క్రైమ్ అటాక్ గురయ్యారు. అంటే సైబర్ క్రైమ్ అటాక్ అంటే ఎవడో బయట వాడు మిమ్మల్ని మోసం చేయడం కాదు, మనకు తెలిసిన వాళ్ళు, మన ఫేస్బుక్ ఫ్రెండ్స్, ఏదో రకమైన ఇది మీకు ఖచ్చితంగా జరిగే ఉంటుంది, కాబట్టి బయటపడట్లేదు. సో ఇట్లాంటప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ, అమ్మా మెసేజ్లు, మీకు ఏదైనా ఇల్లీగల్ మెసేజ్లు పెట్టడము. కొంతమంది ఏం చేస్తారంటే మీకు తెలిసిన వ్యక్తులే, మీ ఐడి తెలిసి ఉంటుంది, వేరే ఐడితో వచ్చి మీరు హెరాస్ చేస్తుంటారు. సో వాడెవడో మీకు తెలియదు, బ్లాక్ చేస్తారు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ బ్లాక్ చేస్తారు. వాడు ఎవడనేది మేము ట్రాక్ చేయగలుగుతాం with the help of police. మీకు చెప్పేది ఏంటంటే ఎలాంటి కొంతమందికి మేము చూస్తాం, అంటే మీరు ఫేస్బుక్లో అందరూ బ్యూటిషియన్స్ కాబట్టి మంచిగా రెడీ అయిపోయి ఫొటోస్ పెడతారు. సో అది మీకు ఇంట్రెస్ట్, మీకేం కావాలి, లైక్లు షేర్లు కావాలి. సో ఎవరన్నా బ్లాక్ చేస్తే ఒక లైక్ షేర్ పోద్దని మీ భయం. సో మనంతా లైక్లు షేర్ మీదనే లైఫ్ వెళ్ళిపోతూ ఉంది. సో దాంట్లో దీన్ని మళ్ళీ బిజినెస్ పెట్టుకుంటున్నారు. ఈ లైక్లు షేర్లు అమ్మే వాళ్ళు తయారయ్యారు. వన్ మిలియన్ టూ మిలియన్ కొన్ని మీరు ఏదో మీ బిజినెస్ మీది, బట్ అంతవరకు ఓకే. కానీ ఇలాంటి విషయాల్లో మీకు సైబర్ క్రైమ్ అనే ఇష్యూస్, ట్రెండింగ్ ఇష్యూస్, సపోజ్ ఎవడన్నా సరే మీకు ఇలాంటి ఇష్యూ మీకు ఎదురు పడకపోవచ్చు. ఎవరన్నా మీ ఫోటో మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పెడతాను, తర్వాత మీ కుటుంబాన్ని అందరూ షేర్ చేస్తానని చెప్పి అన్నారనుకోండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎక్కడ పెట్టినా through out you mean social మీడియాలో ఎక్కడ పెట్టినా కూడా మేము డిలీట్ చేస్తాం. సో ఒక్కటే అండి, మీరు సోషల్ మీడియా హెరాస్మెంట్ కానీ సోషల్ మీడియా ఇష్యూ సంబంధించిన ఇష్యూలు కానీ ఇక మీరు భయపడాల్సిన పనే లేదు. మా ఎన్జిఓ యొక్క ముఖ్య ఉద్దేశం అదే. ఇది మా ఇదంతా మా మా యొక్క గొప్పతనం కాదండి, సైబర్ క్రైమ్ పోలీసుల గొప్పతనం. వాళ్ళ దగ్గర ఉన్న టూల్స్ చాలా ఉన్నాయి, బట్ ఏంటంటే మీరు రీచ్ అవ్వలేకపోతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు. కారణాలు చాలా ఉంటాయి. మనందరం కూడా ట్రెడిషనల్ ఫ్యామిలీస్ వచ్చేవండి, మన ఫ్యామిలీస్ అన్నీ కూడా. సో ఇంట్లో వాళ్ళకి చెప్పలేము, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే మీరు డైరెక్ట్గా వెళ్ళగలుగుతారా? ఎంతమంది పోతారండి? మీకు ఇష్యూ జరిగితే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను చెప్పేవాళ్ళు ఎంతమంది? మీలాంటి వాళ్ళు తక్కువ మంది ఉన్నారండి, కానీ అందరు లేరు ఇక్కడ. ఎస్, ఆ డైనమా ఆ డైనమా ఒకటి ఉంటుంది. సో ఎస్, అలాంటి మీ ప్రాబ్లం ఎలా సాల్వ్ కావాలి? వదిలేస్తే మీకు అది మీ ఫోటో తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెడతాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, అప్పుడు మీరేం చేస్తారు? సో సో అంటే నేను విష విషయం ఏంటంటే డిపార్ట్మెంట్ కూడా సాల్వ్ చేస్తుంది. ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే మేమేదో పెద్ద గొప్ప వాళ్ళని కాదు, డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న network, technology, high end technology, మీరు నమ్ముతారని నమ్మరు, throughout India one and only Telangana police having much such much of tools. అంటే వాడు ఎక్కడున్నా పట్టుకోగలరు. అంటే వీడికి దొరకడేమో, తర్వాత వీడు మనం ఏం చేయలేమేమో అని చెప్పేసి మీరు అనుకుంటారు చూసారా, ఛాన్సే లేదు.
తర్వాత ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఉంటాయి. ఆ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్లో చాలామంది ఇంతకుముందు చెప్పారు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలా ఉంటుంది, మీరు తక్కువ ఇన్వెస్ట్ చేయండి భారీ లాభాలు వస్తాయి. ఏమంటే తక్కువ ఇన్వెస్ట్ చేసి భారీ భారీ లాభాలు వస్తే ఇంకా వాడు ఎందుకు సోషల్ మీడియా అంటాడు, వాడు ఎందుకు సంపాదించుకోడు? అంటే మనకి ఈజీగా డబ్బులు రావాలి, ఈజీగా ఒకసారి కోటీశ్వరులు అయిపోవాలి అంటే మన ఆశనే వాళ్ళకి పెట్టుబడి పెట్టుకుని వాళ్ళు మోసాలు చేస్తున్నారు. సో ఈ విషయంలో కూడా కొంచెం అవేర్గా ఉండండి. వీడియో ఇప్పుడు పార్ట్ టైం జాబ్స్ అని, లేకపోతే రకరకాలుగా డేటా ఎంట్రీ జాబ్స్ అని రకరకాలుగా మిమ్మల్ని ఏదో రకంగా అట్రాక్ట్ చేయాలని చూస్తారు. మీకేంది, అరే నాకు ఇంట్లో ఖర్చులు సరిపోవట్లేదు, అరే ఒక మూడు వేలు పెడితే వాడు నెలకి పదివేలు ఇస్తా అన్నాడు అంటారు. మూడు వేలు పెట్టేస్తారు, మూడు వేలకు మూడు వేలు ఇస్తాడు ఫస్ట్, తర్వాత మళ్ళీ పదివేలు ఇస్తాడు. ఇంకేమైంది మీకు, అరే నీకు మూడు వేలు పెడితే నాకు పదివేలు దాకా సంపాదించుకున్నాను ఇంకేముంది అని చెప్పని ఇంకా పెంచుకుంటూ పోతారు. వాడు ఎప్పుడు ఎస్కేప్ అవుతాడు తెలుసా? ఎప్పుడైతే వాడు సైకాలజీ సైకలాజికల్గా మిమ్మల్ని టెస్ట్ చేస్తాడు, మీరు డబ్బులు లేవని. మీరు డబ్బులు ఇమీడియట్గా ఇస్తున్నారనుకో, okay fifty thousand one lakh two lakhs ఇస్తారు. తర్వాత సార్ ఏంటి సార్ నాకు డబ్బులు రావట్లేదంటే రకరకాల కారణాలు చూపిస్తాడు, ఆల్ ఆప్షన్ ఎస్కేప్ అయిపోతాడు. మీరేం చేస్తారు అంటే ఇక్కడ మీరు ఎక్కడ కూడా ఆశకి అంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి భారీ ఎత్తున లాభాలు వస్తాయని చెప్పన్న విషయాన్ని మాత్రం మైండ్లో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో అలాంటిది లేదు, అలా ఇన్వెస్ట్మెంట్ ఎక్కడా చెయ్యొద్దు. ఇంకొకటి లేడీస్ కాబట్టి చెప్తున్నానండి, సోషల్ మీడియాలో చాలా జాగ్రత్తగా ఉండండి. నేను అసలు మీ ఎన్జిఓ పెట్టిన కారణం ఒకటే అండి. యాక్చువల్గా నాకు ఒక మీలాంటి ఒక లేడీ ఒక ఆమె ఫోన్ చేసింది, ఏవిఎన్లో వర్క్ చేస్తున్నప్పుడు, ఏవిఎన్లో క్రైమ్ డిపార్ట్మెంట్ హెడ్కి పనిచేసిన చేస్తున్నప్పుడు, సార్ నేను షో నేను ఫేస్బుక్లో ఫోటో పెట్టాను, ఆ ఫోటోని వాడు వీడియోలో పెట్టాడు, ఈ అమ్మాయికి మగాడు కావాలి సంవాట్ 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 అని పెట్టి వీడియోలు తయారు చేశాడు. దాంట్లో ఇద్దరు అమ్మాయి సూసైడ్ చేసుకున్నారు. అంటే ఎవరు చెప్పాలో తెలియదు. ఆల్రెడీ నా దగ్గరకు వచ్చిన కంప్లైంట్ కూడా ఏమన్నారు, సార్ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు సరిగ్గా నన్ను రీచ్ అవ్వలేదు, వాళ్ళు పట్టించుకోలేదు సార్ అని చెప్పాను. మేమేం చేసాం, నా దగ్గర ఎథికల్ హ్యాకర్స్ ఉన్నారండి, హ్యాకింగ్ తెలిసిన వ్యక్తులు, అంటే బియాండ్ the law, చట్ట ప్రకారం ఏవైతే చేయొచ్చో చేయగల ఎథికల్ హ్యాకర్స్. ఏమంటే చేశాను, వాడు ఎవడో పట్టుకున్నాను, వాడు యూట్యూబ్లో పెట్టుకుంటే వాడు యూట్యూబ్ రెవెన్యూ కోటిన్నర ఉంది వాడిది. తర్వాత వాడి లొకేషన్ పట్టుకుని వాడి నెంబర్ పట్టుకుని మొత్తం పోలీసుకి ఇచ్చిన వన్ డేలో అరెస్ట్ చేశారు. సో సోషల్ మీడియాలో వాళ్ళు ఏమనుకుంటారు, అన్నోన్ పర్సన్ నేను మెసేజ్ పెడుతున్నా అనుకున్నారండి. ఎవరినైనా పట్టుకోవచ్చు. సోషల్ మీడియాలో వాడు దొరకడేమో, అరే వీడు అన్నోన్ పర్సన్ కదా మనం ట్రాక్ చేయలేమని మనం అనుకోవద్దు. మైండ్లో పెట్టుకోండి, ఎవరినైనా పట్టుకోవచ్చు. ఏ ఐడి నుంచి ఏ ఐడి నుంచి వాడు మనకి మనల్ని కాంటాక్ట్ అవ్వాలని చూసినా కూడా ఈజీగా ట్రాక్ అవుతాడు. హైదరాబాద్ సారీ తెలంగాణ పోలీస్ దగ్గర ఉన్న టెక్నాలజీ అంత హై అండ్ టెక్నాలజీ ఉంది. అంటే ఈ సిచ్యువేషన్లో మేము వచ్చి మీకు చెప్పడం రైటో కాదో తెలియదు, బట్ ఏంటంటే నవ్వేడేస్ మోసపోయేదంతా కూడా అమ్మాయిలే. మగవాళ్ళు అనుకోండి కొంచెం ధైర్యంగా ఉంటారు, కొంచెం ధైర్యంగా ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళి చెప్పగలుగుతారు. సో అమ్మాయిలని చాలామంది అంటే లోపల లోపల మదన పడుతూ వాళ్ళు ఎవరిని రీచ్ అవ్వాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఏం చేయాలని చెప్పని మీకు చాలామందికి తెలియదు. సో మాలాంటి ఎన్జిఓలు కూడా ఉన్నాయి మీకోసం పనిచేసేవి. మేము ఏం చేసినా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ తోటే చేస్తాం. బ్యాక్ ఎండ్లో డిపార్ట్మెంట్ ఉంది, ఫ్రంట్ ఎండ్ అనేది మేము జస్ట్ వారధులం. అంటే మీకు పోలీస్ డిపార్ట్మెంట్కి ఏదైనా గ్యాప్ ఉంటే మేడం చెప్పారు ఇందాకలా, సార్ వెళ్తే పని అవుతుందో లేదో అదొక కారణం. తర్వాత ఎవరికైనా తెలిస్తే మా అన్న ఏమంటాడో, మా అమ్మ నాన్న ఏమంటారో, మరి ప్రాబ్లం ఎలా సాల్వ్ కావాలి? అమ్మ నాన్నకు చెప్పకూడదు, పోలీసులు చెప్పకూడదు, ప్రాబ్లం సాల్వ్ కావాలి. మీరేం చేస్తారు? గుడికెళ్ళి దండం పెట్టుకుంటారు. గుడికెళ్ళి దండం పెట్టుకునే దేవుడేమో వచ్చి మీకు చేయడు కదా. సో హ్యూమా హ్యూమన్గా మనం కొంచెం బ్రాడ్గా ఆలోచించి ఒకటండి, జీవితంలో ఒక ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందండి. మనం అనుకుంటాం కొన్ని సిచ్యువేషన్ మనకు ఇబ్బందులు అవుతాయి, ఎలా ఉంటుందంటే ఇక చుట్టూ స్ట్రగుల్సే ఉంటాయి, అయిపోయింది మన లైఫ్ అయిపోయింది, ఇంకా చనిపోతే బాగుండు అనుకుంటాం. మీరు నమ్ముతారు నమ్మరో, దేవుడు ఒక సమస్య సృష్టించాడంటే మూడు డోర్లు తెరిచిపెట్టి ఉంటాడు. కొంచెం మనం వైడ్గా ఆలోచన చేసి ఇది సమస్య ఉంది, దీని పరిష్కారం ఎక్కడుంది అన్న ఆలోచన మీరు చేస్తే డెఫినెట్గా పరిష్కారం దొరుకుతుంది. ఆ సమస్యతో బయటపడి మీరు ఇంకా ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతారు. సో ఎక్కడా డీలా పడిపోవటం అంటే ఈ రోజుల్లో డీలా పడిపోవటం అట్లా లేదులేండి. మన నార్సింగ్ కేసు చూసారుగా, కేసులు పెట్టేస్తున్నారు. సో మహిళలు కూడా అంత ఆషమాషిగా నేను లెక్కేయట్లేదు, ఏదో మీ మీద భయపడుతున్నారు లేకపోతే మీరు భయపడతారని కూడా ఊహించను. బట్ ఏంటంటే అలాంటి సిచ్యువేషన్ వస్తే ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలి, ఏ రకంగా ధైర్యంగా ఉండాలి అన్న దాని మీదనే మేము పనిచేస్తున్నాం. మీ అందరితోనే ఖచ్చితంగా కాంటాక్ట్లో ఉంటాం, మీ స రవి సార్తో కాంటాక్ట్లో ఉంటాం. నాకు ఇంకా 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 ఏంటంటే మీ దగ్గరికి మీరు అందరు కూడా బ్యూటీషియన్ షాప్స్ ఉన్నాయి, కొన్ని అవేర్నెస్కి సంబంధించిన పోస్టర్స్ కొన్ని ఇస్తాం, మీ షాప్స్లో పెట్టండి పెట్టండి. ఎవరన్నా మీకు తెలిసి, ఇప్పుడు సపోజ్ మీరు అందరూ ఉన్నారు, మీకు తెలిసి ఎవరికైనా సమస్య వచ్చిందంటే వాళ్ళతో కూర్చోండి, మాట్లాడండి, ఆ ప్రాబ్లం కనుక్కోండి. సో ఆ నా దృష్టికి తీసుకురండి. మేము మేము చేసేది మేము చేస్తాం, మేము ఏం చేసినా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో చేస్తాం. అప్పుడు ఏమైంది, ఆ సమస్య ఒకటండి, లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, మన సమస్య వచ్చినప్పుడు మన సమస్య బయటపడితే ఎంత కిక్కు ఉంటుందో, తెలియని వాళ్ళకి అన్నోన్ పర్సన్ ఏదైనా సమస్యలో ఉంటే వాళ్ళని కనుక సేవ్ చేసామనుకోండి, ఆ కిక్కు వేరుంటుందండి, అది అనుభవిస్తే తెలుస్తుంది. సో అది మైండ్లో పెట్టుకొని ఎక్కడైనా సరే ఇలాంటి ప్రాబ్లం వచ్చిందనుకున్నప్పుడు మీకు నాకు రాలేదు కదా పర్లేదు అనుకోకుండా మీరు ఇన్స్పిరేషన్ తీసుకొని ఇప్పటి నుంచి మీరందరూ నాకు వారియర్సే, మీరందరూ విక్టిమ్స్ కాదు, నాకు వారియర్స్ లాగా పనిచేస్తాను అనుకుంటున్నా. మీ దగ్గర నుంచి కంప్లైంట్ నాకు రావాలి. సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో ఫేక్ అకౌంట్స్తో భయపెడుతున్నా లేకపోతే ఇంకే రకమైన హెరాస్మెంట్ చేస్తున్నా కూడా మీరు నాకు ఇంటిమేషన్ ఇవ్వండి, మేము అందరం మీకు టచ్లో ఉంటాం. మీరందరూ కూడా సైబర్ వారియర్స్గా పనిచే పనిచేయండి. తర్వాత మీకు కూడా ఒక సెషన్ పెడతాం. తర్వాత ఈ అవార్డ్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు కనుక వస్తే మిమ్మల్ని వారియర్స్గా తయారు చేస్తాం. అంటే ఏ రకంగా మీరు ప్రొటెక్టివ్గా ఉండాలి, మీరు పది మందికి చెప్పేటట్టు ఉండాలి. ఫ్యూచర్లో ఇంకా మీకు ఇంకా ఇంకా ఫిజికల్ అటాక్స్ ఉండవండి, మొత్తం సైబర్ క్రైమే. ఎన్ని రకాల సైబర్ క్రైమ్లు ఉన్నాయంటే you can't imagine. అంటే సైబర్ క్రిమినల్ అనేవాడు ఎవడో తెలుసా? Highly intellectual. వాడు బాగా చదువుకున్న వ్యక్తి, ఈజీ మనీకి అలవాటు పడి సైబర్ క్రిమినల్గా మారతాడు సింపుల్ వేగా. అంటే ఎదురు మనిషిని ఏ రకంగా బుర్ది బురద కొట్టించాలి, ఏ రకంగా వాళ్ళు అంటే మీరు మీ సిచ్యువేషన్ అనుకుంటారండి, మీరు ఎలా ఉన్నారు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంది, మీరు మామూలుగా ఏం చేస్తారు, కొంచెం ఫ్రెండ్లీ. మీరు నిజంగా చెప్తున్నానండి, లేడీస్ ఎలా ఉంటారంటే కొంచెము మంచిగా ప్రేమగా మాట్లాడేస్తే ఇంక అంతే కథ. అబ్బా నిజంగా నా కూతురు ఎంత కేర్ తీసుకుంటున్నాడు, వాడి బొంద వాడి కేర్ కాదు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏ రకంగా ట్రాక్ చేయాలి, ఏ రకంగా ట్రాప్ చేయాలని చెప్పేసి వాడి ఇంటెన్షన్. కానీ మీకేమొద్దు, మంచిగా అమ్మ తిన్నావా, పడుకున్నావా, లేచావా, హెల్త్ ఎలా ఉంది, అమ్మ నాన్న ఎలా ఉన్నారంటే అబ్బా ఎంత కేర్ చూపిస్తున్నాడండి, నిజంగా మా ఇంట్లో మా ఆయన కూడా చూపిస్తున్నాడండి, అయిపోయింది. పాపం మిమ్మల్ని కష్టపడి పొంచి పేషి మిమ్మల్ని ఇంటి రెంట్ కట్టి తర్వాత మీ పిల్లలకి అన్ని చూసుకునే వాళ్ళ పనికిరాడు. ఎవడో వచ్చి ఫేస్బుక్లో పరిచయం అవుతాడు, కేరింగ్ చూపిస్తాడు, అంతే కథ. అబ్బా నిజంగా అండి, is very intelligent. అసలు ఇంకా మానేస్తారు ఇంట్లో ఆయన వస్తే ఏ బో నేను పని మీద ఉన్నా, ఇది ఇది ఇంక నడుస్తూ ఉంటుంది. ఇక్కడ వాడు మీ మీద ఇంట్రెస్ట్తో కాదండి, లేకపోతే మీ మీద ప్రేమతో కాదు, మీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుని మీ రకంగా ఎలా ట్రాప్ చేయాలని చూస్తారు. కానీ ఇవే నచ్చుతాయి. అంటే మన ఇంట్లో వాళ్ళు రోజు చూసి ఎలా ఉంటుందంటే, రోజు ఇంట్లో హస్బెండ్ చూస్తారు కదా, బోరు కొట్టుద్ది, ఏముందిలే రోజు చూసే మొహమే కదా అని చెప్పని. కొత్త ఇంకో అసలు మీకు ఇంకో విషయం చెప్తా, సోషల్ మీడియాలో కొన్ని వింతలు జరుగుతాయండి. ఎలా చెప్పనా, ఒక కేసు వచ్చింది, ఇటనే మీలాంటి ఒక అందమైన అమ్మాయిని ట్రాప్ చేశాడు. ట్రాప్ చేసిన తర్వాత నాకు డబ్బులు కావాలంటే ఇచ్చింది. ఇంకా సార్ నాకు డబ్బులు అవసరం, ఫస్ట్ మీకు ఇస్తాడు, తర్వాత మా అమ్మకి బాగలేదు, మా నాన్నకు బాగలేదంటే ఇంక వాడు ఏం లేదు, వాడు ఇరవై నాలుగు గంటలు మీ కేరింగే, బాగున్నావా నాన్న, ఎలా ఉన్నావు, తిన్నావా, పడుకున్నావా, జాగ్రత్త, మీ ఆయన జాగ్రత్త చూసుకో, నీకు డబ్బులు కావాలి అంటే ఇట్లా అని చెప్పారు. ఏంటంటే ఇంట్లో వాళ్ళకి అంత టైం ఉండదు కదండి, అంత అవసరం కూడా లేదు మన లైఫ్ పార్ట్నర్కి. సో దీనికి అట్రాక్ట్ అయిపోతారు. అట్లా అట్రాక్ట్ అయిన తర్వాత ఆల్ ఆఫ్ సడన్ ఒక ఒక లేడీ, మీలాంటి ఒక అందమైన లేడీ దాదాపుగా ఇరవై లక్షలు పోగొట్టుకుంది. అరే తర్వాత డిపార్ట్మెంట్కి సైబర్ క్రైమ్కి వచ్చింది. సరే వాడిని ట్రాక్ చేసి నాకు ఇట్లనే మీలాంటి వాళ్ళు చెప్తే నేను కంప్లైంట్ ఇప్పించాను, కంప్లైంట్ అయిపోయింది. తర్వాత అతను మాట్లాడిన ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఫోటో ఎలా ఉందో తెలుసా, అసలు మంచిగా ఆరోగ్యం అందగాడు, మన హస్బెండ్ కంటే బాగుంటాడు అనగానే ఏముంది, ఆ పర్లేదు మంచి ఫ్రెండ్ దొరికాడు అంటే. ఇప్పుడు ఎలా ఉందంటే అందమైన పర్సనాలిటీ అందంగా ఉండే వరకల్లా వాడు మనిషి మనసు అందంగా ఉండాల్సిన అవసరం లేదండి. అలాంటి వాళ్ళే దొంగలు, మాలాగా నల్లగా ఉండే వాళ్ళు మంచోళ్ళు. అట్లా చెప్పి మంచోడిని కాదు కదా కానీ. సో అట్లా చెప్పిన తర్వాత ఏమైంది, వాడిని పట్టుకొచ్చారు.
అసలు వాడు వాయిస్ ఎలా ఉంటుందంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. వచ్చిన తర్వాత కూర్చోబెట్టారు అక్కడ. ఆ కంప్లైంట్ అమ్మాయి వచ్చింది. వచ్చిన తర్వాత వాడు వాడితో ఏం చేస్తాడంటే మళ్ళీ పక్క నుంచి మాట్లాడడం, నాన్న నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడే ఉన్నా. ఇది పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చావా? అవును, నువ్వు డబ్బులు ఇవ్వలేదు అంటే, అట్లా కాదు నాన్న ఇస్తా కదా, ఎందుకంటే చేస్తావు అంటే, సరే ఇస్తావా? మళ్ళీ అప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక పడిపోయింది. తర్వాత వచ్చి ఎమ్మట ఆ ఫోన్ లాక్కొని, అమ్మ నువ్వు పోలీస్ స్టేషన్ ఉన్నావు కదా, మేము ఎదురుగానే ఉన్నాను చెప్పాను. ఇంత పొట్టోడండి వాడు, కరెక్ట్గా మూడు అడుగులు కూడా ఉన్న భూమికి, వాడికి మంచి వాయిస్ ఉంది, టాక్టివ్గా మాట్లాడగలుగుతాడు. ఫోటో వాడిది కాదు, ఎవరిదో పట్టుకొచ్చాడు. ఇప్పుడు ఏమైంది, డబ్బులు పోయి అసలు వాడిని వాడిని చూస్తే వీడే కదా అంటే, మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత సార్ అతను పాపం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాడేమో, కొంచెం మాట్లాడి సెట్ చేయండి సార్, వాడిని ఏమనొద్దు సార్ అంటే, పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత కూడా తర్వాత వీడని చూపించే, లేదు సార్ వాడు చాలా అందంగా ఉంటాడు సార్, చాలా మంచి జెన్యున్ పర్సన్ సార్, మంచి పర్సనాలిటీ సార్. లేదమ్మా వాడి నమ్మంటే నమ్మలా. సో వాడి నుంచి ఫోన్ చెప్పి, సార్ వీడు చూసిన తర్వాత ఇంకేం అర్థం కాలే. సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్సే ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ ఇట్లాంటివి ఏంటంటే ఎలా ఉంటాయి అంటే మనకి ఆ మాటలు మనం బాగా అట్రాక్ట్ చేస్తాయి. మా మొగాళ్ళ టాలెంట్ ఏంటంటే ఆడలను పడేయడమే. మాకు మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలా పడేస్తే బాగుంటుంది. ఇప్పుడు మీరు ఒకరు అందంగా పరిచయం అయ్యారు, ఆటోమేటిక్ వాళ్ళు ఉన్నారనుకోండి, పర్లేదు ఇంకా బాగుంది వెళ్ళిపోతారు అంతే. మీరు కూడా అట్లే ఉన్నారు. ఎవరైతే బాగా ఉంటారో, మనిషి అందం దేనికి కావాలండి? మనస్తత్వం కావాలి, మని మా మంచిగా చూసిన వాళ్ళు కావాలి. సో ఇంట్లో వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. సోషల్ మీడియాలో ఎంత పెద్ద పర్సనాలిటీ అయినా, ఎంత బాగా మాట్లాడినా బ్యాక్ ఎండ్లో బ్యాడ్ ఇంటెన్ ఇంటెన్షన్ లేకుండా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. మీకు కావాలంటే నేను ప్రూవ్ చేస్తా. మీతో ఎవరైనా సరే, సార్ నాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు సార్, చాలా ఎక్సలెంట్గా మాట్లాడతా సార్, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పానండి, నేను వాడి బ్యాక్గ్రౌండ్ తెప్పిస్తాను, మీకు ఛాలెంజ్ చేస్తున్నా. వాడి బ్యాక్గ్రౌండ్ తెప్పించేసి మీకు పది సంవత్సరాలు పరిచయం అయి ఉండొచ్చు, వాడి బ్యాక్గ్రౌండ్ వాడి ఇంటెన్షన్ తీసుకో నేను నేను ట్రాక్ చేస్తాను. ఎందుకంటే మేము పరిచయం ఉన్నాడా, నేను మంచి ఒక అమ్మాయి ఫోటో ప్రొఫైల్ వెళ్తా, ఇంకా వాడితో వాడితో మాట్లాడితే ఆటోమేటిక్ మారిపోతాడు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియాలో మీరు ఉంటున్నారు కాబట్టి ఆ సోషల్ మీడియా విషయంలో కొంచెం అలర్ట్గా ఉండండి. అందరినీ నమ్మొద్దు. మన ఇంట్లో వాళ్ళే మనకు దేవుళ్ళు. ఏదన్నా ప్రాబ్లం వచ్చినా మన కన్నీళ్ళు తుడవాలన్నా కూడా బయట వాడు మాటలు మాత్రమే చెప్తాడు, సొల్యూషన్ వాడి దగ్గర దొరకదు. వాడు రమ్మనండి, మీకు ఎవరైనా పరిచయం ఉన్నాడు ఒకటి రమ్మనండి, నాకు ప్రాబ్లం రమ్మని చేస్తాను చెప్పానండి, ఒకటి రమ్మనండి. ఎవరు వస్తారు? మీ హస్బెండ్ వస్తారు, మీ అన్న వస్తాడు, మీ తమ్ముడు వస్తాడు, మీ అమ్మ వస్తారు, మీ నాన్న వస్తారు. మనకు వాళ్ళే కావాలి. ఇవన్నీ ఏంటంటే జస్ట్ అట్రాక్షన్. సో దానికి లోన్ కావద్దు. నాకు తెలిసి ఏ పరిచయాన్ని కూడా జస్ట్ క్యాజువల్గా, అంటే మీరు బిజినెస్ చేస్తున్నారు కాబట్టి లిమిట్స్ అంతవరకే వాడిని కంట్రోల్ చేయండి. మనకి ఎంత అంతవరకు చేయండి. ఒకవేళ ఎవరన్నా లిమిట్ దాటి వాళ్ళు కనుక కొంచెం ఓవర్ చేస్తాను, ఇంకోటి దేవుడు మీకు ఒకటి తెలివిచ్చాడు. అవతల అవతల పక్క మనిషి మనల్ని అట్రాక్ట్ చేస్తున్నాడా, నా మనం ట్రాప్ చేస్తున్నాడు తెలుసుకో తెలుసుకోగల కెపాసిటీ మీకు దేవుడు కూడా ముందే ఇస్తాడు. ఎందుకంటే పుట్టిన దగ్గర నుంచి పెద్ద దాకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయో తెలుసు. ఎందుకంటే సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు నేను కొన్ని సర్వేలు చేయించానండి. ప్రాబ్లమ్స్ ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతాయి. ఎక్కడికెళ్ళే ప్రాబ్లమ్స్ అనండి. మీరు ఎంత అందంగా నవ్వుతున్నా కూడా ప్రతి వాళ్ళకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ప్రతి వాళ్ళకు ఒక స్ట్రగుల్ ఉంటుంది. స్ట్రగుల్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు లేడీస్ అండి. మాదేముందండి, మేము ఎక్కడికి పోయినా మాకు నడిచిపోద్ది. కానీ పైకి అందంగా నవ్వుతున్నా అందంగా ఉన్నా కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎక్కడో చోట స్కూల్ లెవెల్ కావచ్చు, కాలేజ్ లెవెల్ కావచ్చు, తర్వాత లైఫ్ లైఫ్ కావచ్చు. సో మేము స్ట్రగుల్ పడి ఒక పొజిషన్కి వచ్చారు. ఇప్పుడు మీరు మీరు ఒక పొజిషన్లో ఉన్నారు. ఆల్రెడీ మీకు తెలుసు లైఫ్ అంటే. నేను నిజం చెప్తున్నానా, అబద్ధం చెప్తున్నానా, అవతలడు ఏం మాట్లాడుతున్నాడు, వాడి మాటలో నిజమంతా కనుక్కోగల శక్తి మీకు మాత్రమే ఉంది. దేవుడు ఆ శక్తి ఇచ్చాడు. కానీ ఆ శక్తి ముందు అట్రాక్షన్ చూసారా, అంటే మంచిగా మాట్లాడి మంచిగా కన్వే చేసి, ఇంకేం లేదు, తిన్నావా నాన్న, పడుకున్నావా నాన్న, కన్నా బుజ్జి దొక్క ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే ఇవి అది చాలా దారుణంగా ఉంటాయి. మరి ఎందుకు ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఆ మాట మాట్లాడితే నచ్చదు, మళ్ళీ ఇప్పుడు బయట మాట్లాడితే నచ్చితే మిమ్మల్ని అనట్లేదండి. అట్రాక్షన్ గురయ్యే వాళ్ళు మీ ఏజ్ కాదులేండి, యాక్చువల్లీ మీరు ఆ ఏజ్ దాటి వచ్చేసారు, అయిపోయింది. సో దాటి వచ్చేసారు, అయిపోయింది. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇట్లాంటివి ఇట్లా ఎవరన్నా ఆ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే డెఫినెట్గా మన ప్రొఫెషన్ రెస్పెక్ట్ ఇచ్చినట్టు అండి. దాన్ని మించి కనుక పోయాడంటే మాత్రం వాడు ఏదో ఇంటెన్షన్ ఉన్నట్టుగా మనకి అర్థం చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరందరూ కూడా. నేను సైబర్ క్రైమ్స్ విక్టిమ్ అని చెప్పి నేను ఊహించనండి. విక్టిమ్స్గా ఉండొద్దు. ఒకవేళ అకారణంగానో అనుకోకుండానో అన్ఎక్స్పెక్టెడ్గానో ఎలా జరుగుద్దంటే అండి, మీకు ఎవరో ఒక వీడియో పంపిస్తారు, ఏదో బాగుంది వీడియో కొంచెం చూడవే అని చెప్పారు. సో టక్కన క్లిక్ చేసి చూస్తారు. అది ఆటోమేటిక్గా ఏమైందంటే మీ మొబైల్లో ఇన్స్టాల్ అవుద్ది సాఫ్ట్వేర్ బ్యాక్ ఎండ్లో, మీ డీటెయిల్స్ మొత్తం వాడికి వస్తాయి. సో వాడు ఏం చేస్తాడంటే మిమ్మల్ని ట్రాక్ చేస్తూ ఉంటాడు. మీ ఫొటోస్ బ్లాక్ మీ ఫొటోస్ నా దగ్గర ఉన్న జాగ్రత్త అని చెప్పి అంటాం, రకరకాల ట్రాక్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటిది ఏదొచ్చినా కూడా అంటే అవతల పక్క మనిషి థ్రెట్ చేస్తున్నాడు, నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు అని చెప్పి అనుమానం వస్తే మాత్రం ఇమీడియట్గా అలర్ట్ అవ్వండి. కానీ మీరు లైట్ తీసుకోవద్దు. అలర్ట్ అయిన రైట్ లైట్ తీసుకోవద్దు. మేము మళ్ళీ ఈసారి మనం సపరేట్గా కూర్చొని ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలా సేవ్ అవుతున్నారు, ఏ రకంగా మనం సేవ్ అవ్వాలని దాని మీద ఒక ఇంటరాక్షన్ కోర్స్ పెట్టుకుందాం. నేను ఐబిఎం తోటి కూడా మేము ఇంటరాక్ట్ అవుతున్నాం, మన సైబర్ హెల్ప్ అనే ఎన్జిఓ తోటి. ఆయన ఠాగూర్ గారు చెప్పేసి మా చార్టెడ్ అకౌంటెంట్ అండి. ఇలాంటి వ్యక్తులు అంటే సీనియర్ పర్సన్స్, పర్సనాలిటీస్. తర్వాత మన దగ్గర ఇరవై మంది అడ్వకేటెడ్ అడ్వకేట్ టీం ఉందండి. లీగల్గా కూడా మీ తరపున మేము పోరాటం సిద్ధంగా ఉన్నాం. అట్లా అని చెప్పేసి కొంత డౌట్ ఉండదు, సార్ మీరు ఎంత తీసుకున్నారు సార్ అని చెప్పని. మాది ఎన్జిఓ అండి, మాకు డబ్బులు అవసరం లేదు, ఒక ఇంటెన్షన్ ముందుకు వచ్చాం. నేను మీడియాలో ట్వంటీ ఇయర్స్ నుంచి టీవీ నైన్ ఫస్ట్ బ్యాచ్.
ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నా కాబట్టి నాకు తెలుసు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో. సో మనంగా ఏం చేయాలి అని చెప్పేసి అన్న నేపథ్యంలో వచ్చిన ఎన్జిఓ ఇది. డెఫినెట్గా మేము మీకు సపోర్ట్గా ఉంటాం. మీరు కూడా ఇంతమంది కూడా నాకు వారియర్స్గా మిగలాలి. మీ తరపు నుంచి ఎవరికైనా ఇలా జరిగింది, ఇలా బాధపడుతున్నారు, ఇలా ఇలా మోసపోయారని చెప్పి చెప్పండి. డెఫినెట్గా మీరు, నేను, డిపార్ట్మెంట్ కలిసి అతను సేవ్ చేద్దాం. చెప్పాను కదా, మనకి ప్రాబ్లం వస్తే బయటపడటం కాదండి, పక్కనుడికి ప్రాబ్లం వస్తే వాడిని సేవ్ చేసామనుకోండి, దాంట్లో ఉన్న కిక్ చెప్తే రాదు. ఏదన్నా ఇన్సిడెంట్ వచ్చినప్పుడు మీరు చూడండి, అసలు ఆ కిక్కే వేరు. ఆ కిక్ కోసం అంటే మనం పనిచేద్దాం. మీరందరూ కూడా మాకు సైబర్ వారియర్స్గా పనిచేయాలి. నేను మీకు అందరు టచ్లో ఉంటా. మీకు ఏమైనా సరే ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పండి, నేను ముగిచ్చేస్తా. చెప్పండి అమ్మా. అవునమ్మా, అవును, ఎస్. ఎలా చేస్తుంది చెప్పనా, ప్రతి ఇన్స్టా కూడా ఈమెయిల్ ఐడితో కానీ ఫోన్ నెంబర్తో కానీ రిజిస్టర్ చేస్తాడు. మనకు తెలియదు, నేను క్రాక్ చేస్తా. ఎస్, వాడు ఈమెయిల్ ఐడితో వచ్చాడా. తర్వాత ఇంకోటి ఏంది, మీరు అనుకోవచ్చు సార్ ఫోన్ నెంబర్తో కాకుండా ఈమెయిల్ ఐడితో వస్తాడు, వాడు దొంగ ఈమెయిల్ ఐడి పెడతాడని చెప్పని. ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసినప్పుడు ఐపీ అడ్రస్ ఒకటి ఉంటుందండి. అంటే రెగ్యులర్ చాట్ చేస్తారు కదా, ప్రతి మొబైల్కి యూనిక్ ఐపీ ఐపీ అడ్రస్ ఒకటి ఉంటుందండి. సో ఐపీ అడ్రస్ అనేది ఒక మొబైల్ ఒకటే ఉంటుంది. దాన్ని బట్టి వాడు లొకేషన్ పట్టుకొని లొకేషన్ ద్వారా ఎక్కడో పట్టుకోగలుగుతాం. సో నా అసలు సా అసాధ్యమైంది లేదు అన్నది లేదండి, ప్రతిదీ సాధ్యమే. Because of that is Telangana police. అది మన వర్త్ కాదు, తెలంగాణ పోలీస్ దగ్గర ఉన్న సాఫ్ట్వేరు టాలెంట్, అలాంటి ఎఫిషియెంట్ ఆఫీసర్స్ మన దగ్గర ఉన్నారు. యాక్చువల్గా కవిత మేడం రావాలి, యాక్చువల్గా సైబర్ క్రైమ్ కూర్చోండి madam, D C P madam, but unexpected రాలేదు. ఖచ్చితంగా ఆ మేడం తోటి ఒకసారి మీతో ఇంటరాక్ట్ పెట్టిచ్చేస్తా. సో ఉమెన్ ఆఫీసర్స్ వస్తారు. మా చాలా డైనమిక్ లేడీ, మీకు ప్రాబ్లం ఉంది అంటే ఇమ్మీడియట్గా సొల్యూషన్ చేయగల సత్తా ఉంది. చెప్తున్నా కదండి, మీరు చెప్పారు అన్నోన్ కాల్స్ వస్తాయని చెప్పాను. ఇంకోటి కూడా చెప్తున్నా, మీ మొబైల్ నుంచి మీ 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 నేమ్తో వేరే అతను కాల్ చేయగలను. అలాంటి సాఫ్ట్వేర్స్ ఉన్నాయి మన దగ్గర, అలాంటివి కూడా ట్రాక్ చేయొచ్చు. దానికి ఐపీ అడ్రస్ ఒకటి ఉంటుంది, ప్రతి మొబైల్కి ఐపీ ఒకటి ఉంటుంది, ప్రతి ఈమెయిల్ అడ్రస్ ఉంటుంది. సో అలాంటి వాటిని కూడా మనం ట్రాక్ ట్రాక్ చేస్తాం. సో ఎప్పటి నుంచి భయం అనేది మీ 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 దగ్గర నుంచి రాకూడదు. ఎవరిని అడిగారనుకో, బెదిరించానుకో, అది కాదండి అని కాదు, ఏరా హైదరాబాద్లో బతకాలంటే ఎలా ఉండాలని అండి, మంచిగా నెమ్మదిగా మాట్లాడితే కుదరదండి. ఏరా అంటే ఏరా అంటేనే బతుకుతాం, లేకపోతే మన బతకనీరు. ధైర్యంగా అంటే తప్పు చేయని వరకు భయపడాల్సిన అవసరం లేదు. తప్పు చేస్తే మళ్ళీ అది వేరే విషయం, మనం అది ఇక దాని తప్పును సరిదిద్దుకొని ఇంకో రూట్లో పోవాల్సి వస్తుంది. ఏదేమైనప్పటికీ ఫైనల్గా ఒకటే వర్డ్ అండి, సైబర్ అంటే ఈ సోషల్ మీడియాకు సంబంధించిన ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా మీ వెనక మేము ఉన్నాం. ఇప్పటి నుంచి మీరు బిజినెస్ ఉమెనే కాదు, మా సైబర్ హెల్ప్ ఆర్గనైజేషన్కి వారియర్స్. మీకు గ్రూప్ క్రియేట్ చేసి ఆ, ఎలా వాళ్ళని మోటివేట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని మిమ్మల్ని ట్రైనింగ్ ఇస్తాను. తర్వాత మీకు సంబంధించిన మీ మీ ఆ, ఆఫీసులో, అంటే మీరు బ్యూటిషియన్ అసలు ఉంటాయి కదా, మీ దగ్గరకు వస్తారు కదా, వచ్చే క్లయింట్స్ని కూడా అరే వీళ్ళ దగ్గరికి వెళ్తే ఆ, మీరు బిజినెస్సే కాదు, సోషల్గా సోషల్గా ఒక వాలంటీర్గా మీరు మా మాతో పాటు పనిచేయండి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే మా దృష్టికి తీసుకురండి, అందరం కలిసి సాల్వ్ చేద్దాం. సమస్యకు పరిష్కారం లేని సమస్య అంటూ లేదు కాబట్టి ఎలాంటి సమస్యను పరిష్క పరిష్కరించగలుగుతాం. ఫైనల్గా ఒకటే అండి, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా భయపడొద్దండి, బాధపడొద్దండి. ఎవరికైనా సరే ఏది ఏ ఇష్యూ వచ్చినా, సపోజ్ ఒక సైబర్ క్రైమ్ సంబంధించిన కాదు, ఆ, ప్రతిదానికి ఆ, ఆత్మహత్య అనుకుంటారండి. ఏముంది నాకు ఇంకా నేను చచ్చిపోతే బాగుంటుందని చెప్పి ఆలోచన ఉండదండి. మనకి జన్మ అనేది, మానవ జన్మ అనేది ఎన్నో జన్మల తర్వాత వచ్చిన ఇదండి. మనం ఎందుకు చనిపోవాలండి? ఎవడన్నా మోసం చేస్తే వాడు పోవాలి, మనం కాదు. సో అసలు ఆత్మహత్య అనేది అసలు పక్కన పడేసేయండి. ధైర్యంగా అంటే ధైర్యంగా ముందుకు పోవటం ఒకటి, మనసులో ఒకటండి సెల్ఫ్ కాన్ఫిడెన్స్. నాకేమైద్ది, నన్ను ఎవడేం చేస్తాడు, ఎవడు నన్ను ఏం చేయలేడు అని చెప్పని మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ బిల్డప్ చేసుకొని మీరు పది మందిని సేవ్ చేసే శక్తి మీలో ఉంది. శక్తి ఉన్న నారీమణులు మీరు. మీ ద్వారా నేను ఇప్పటి నుంచి అనుకున్నానండి, మీ ద్వారా మిగతా వాళ్ళని రక్షించడానికి, మిగతా వాళ్ళని సేవ్ చేయడానికి కూడా మీరు వారియర్స్గా అవుతారు, అయ్యారు, ఇప్పటి నుంచి మొదలు పెడతారు. Thank you. తర్వాత లాస్ట్ లాస్ట్ ఒక్క ఒక్క విషయం అండి. జనరల్గా ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఉంటాయండి. సో మీరు ఏదో లోన్ యాప్స్ డబ్బులు అవసరం ఉంటాయి, పక్కన వాళ్ళని అడిగితే ఎవరు, వాడేం చేస్తాడు, ఆధార్ కార్డు అవసరం లేదు, శాలరీ కార్డు అవసరం లేదు, మీరు లోన్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా మీకు డబ్బులు ఇచ్చేస్తా అంటాడు. వాడు డబ్బులు ఇస్తాడు. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకోగానే ఏం చేస్తాడు, మన లిస్ట్లో ఉన్న నెంబర్స్ అందరికీ క్యారీ చేసుకుని వాళ్ళందరికీ మెసేజ్ పెడతాడు, ఇది మేము ఫోటో మార్ఫింగ్ చేస్తాను, వాడిని పట్టుకోవచ్చు. ఇంకోటండి, ఫైనాన్షియల్ ఫ్రాడ్లో మీరు కనుక మోసపోతే ఫస్ట్ వన్ అవర్లో one nine three zero complaint చేయండి, మీ డబ్బులు వెనక్కి వస్తాయి. అంటే ఫస్ట్ వన్ అవర్ని గోల్డెన్ అవర్ అంటారు. మీరు మీరు దాన్ని సరే ఇంకా లేట్ చేసుకుంటా, ఆ, రేపు చూద్దాంలే, ఆ, మా ఇంట్లో వాళ్ళు ఏమంటారో, తర్వాత ఎవరికి ఏం చెప్పాలని చెప్పంటే ఆ లేట్ చేసుకుంటూ పోతే మీ డబ్బులు ఉండవు. అంటే వాడు అకౌంట్లో డబ్బులు క్యాష్ చేసుకున్న తర్వాత అన్ని అకౌంట్ అకౌంట్ షేర్ అయిపోతూ ఉంటుంది. సో మెయిన్ అకౌంట్ డబ్బులు ఉండవు. ఫస్ట్ అవర్లో కనుక మీరు కంప్లైంట్ చేయగలిగితే మీ డబ్బులు తొంభై శాతం రిట్రీవ్ అవుతాయండి. గోల్డెన్ అవర్ గుర్తుపెట్టుకోండి. చెప్పండి అమ్మా. అమ్మా one nine three zero one nine three zero ఇది నేషనల్ వైడ్ అండి. మీరు ఎక్కడి నుంచైనా కాల్ చేయొచ్చు. వన్ నైన్ త్రీ జీరో మీకు ఇమీడియట్గా కాల్ చేసే ఫస్ట్ నాకు ఫోన్ చేసే ముందు one nine three zero call చేసి కంప్లైంట్ ఇచ్చి అప్పుడు మనం అప్రోచ్ అవ్వండి. మిగతా వర్క్ మేము చూసుకుంటాం. సో గోల్డెన్ అవర్, మీరు ఏమైనా ఫైనాన్షియల్ ఫ్రాడ్ కనుక గురైతే ఫస్ట్ వన్ అవర్ లోపులోనే కంప్లైంట్ చేయండి. మీరు సేవ్ అవ్వండి, పది మందిని సేవ్ చేయండి. ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి కూడా మీరందరూ మా warriors. Thank you so much.